ఏమ్మా, నీ ముగ్గు వదిలిపోయింది ఎక్కడ? అందుకు సంబంధించినవన్నీ దాంట్లో పెట్టి మేళతాళాలు, తర్వాత డ్రమ్ములు.
మహిళ ప్రదర్శించడం జరిగింది. చాలా చక్కటి ముగ్గులు వేశారు.
ఇది ఎవరు వేసింది?
చాలా మంచి మంచి రంగులు అందులో.
మీనా? Very good.
కండ్లు పెట్టరు వెనక కప్పు కప్పు.
వెనక. నమస్తే అమ్మా.
విదేశాల్లో ఇప్పుడు మన మన కట్టుబాట్లు అన్నీ బాగున్నాయని శారీస్ వేసుకుంటున్నారు.
ఉమ్.
కానీ ఇక్కడ వాళ్ళే మన సాంప్రదాయాన్ని.
దయచేసి ఎవరైతే వాళ్ళు సంబంధించిన మార్క్స్ వాళ్ళు వేస్తారు. ఈ యొక్క కార్యక్రమము అంకిని దశాంకిని మహిళా మండలి అలాగే అంకిని సొసైటీ వరల్డ్ సాలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అంకిని దశాంకిని మహిళా సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎవరికైతే ఫస్ట్ ప్రైజ్ వస్తుందో వారికి, అలాగే వాల్మీకి పార్వతి గారు, అలాగే కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు శ్రీమతి సాకరే పార్వతి గారు. ఇక కొద్దిసేపట్లో మనకు రిజల్ట్స్ రాబోతాయి.
మన జడ్జెస్ కూడా వాళ్ళకు పాయింట్లు కేటాయించడం జరుగుతూ ఉంది. సుమారు నాలుగు ఎక్కువ వారికి మొదటి బహుమతిగా ప్రకటించడం జరుగుతుంది. రెండవ బహుమతి దాని తర్వాత మార్కులు, అలాగే మూడవ బహుమతి దాని. దయచేసి అక్కడ ఉండే వాళ్ళ మహిళలు కొద్దిగా సైడ్కి జరగండి. ఎవరైతే కనిపిస్తుంది అందరూ గుంపు గుంపుగా ఉంటే వాళ్ళకు పోవడానికి చూడడానికి సరిగా కనిపించదు. దయచేసి మిగతా వాళ్ళందరూ పోటీలో లేని వాళ్ళందరూ కొద్దిగా దూరం జరిగితే బాగుంటుంది. అందరూ ఇంకా జడ్జెస్ వాళ్ళ యొక్క నిర్ణయాన్ని ఇంకా ప్రకటించలేదు.
వేర్ is magic అని ఉంది.
మ్యాజిక్
ఉమ్. దీని గురించి చెప్పమ్మా, అసలు ఈ థాట్ ఎలా వచ్చింది నీకు?
అంటే ఉమెన్ వచ్చేసి ప్రతి వృత్తిలోనూ, ఇంట్లో పని, పిల్లలు దాంట్లో, ప్రతి దాంట్లో కూడా ముందడుగు వేయాలి.
ఉమ్.
డాక్టర్ కానీ, కంప్యూటర్ కానీ, ఇంట్లో ఇంట్లో కానీ వర్క్ ఎక్కడన్నా వెళ్ళాలి,
డాక్టరు, అది కంప్యూటరు, ఇంట్లో అది ఉమ్. డ్రైవింగ్, ఓకే.
డ్రైవింగ్ కానీ, ప్రతి ఇంట్లో
ఇంకా మనం చీపురు అంత పట్టే వచ్చేది.
Balance, waiting, court court
lawyer, court. ఇది మ్యూజిక్.
గ్లాస్.
ఇది ఇదేంటి ఫిష్ అంటే వంటలు.
ఇది ఫిష్ కాదమ్మా, ఏరోప్లేన్.
యా, ఓకే.
అక్కడ కూడా వర్క్, ప్రతి వర్క్లో విజయం సాధించాలి.
ఉమ్, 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 ఉమ్.
వెనకడుగు వేయకుండా మహిళలు అన్ని రంగాల్లో ఉండాలి.
అంటే మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారని చూపించడానికి ఈ ముగ్గు ప్రాముఖ్యత.
వెనకడుగు వేయకుండా ముందడుగు వేసి ప్రతి దాంట్లో కూడా విజయం సాధించాలి.
ఉమ్. ఓ గ్రేట్, చాలా చాలా. వెళ్దాం వెళ్దాం. బాగుంది. ఇక్కడ ఈ ఇక్కడే నువ్వు ముగ్గుని అంటే ప్రతి సంవత్సరం వేస్తున్నావమ్మా, లేదంటే కానీ ముగ్గుల పోటీలు ప్రతి సంవత్సరం ఉంటాయి?
ఇదే ఫస్ట్ టైం.
ఏదైనా జాబ్ చేస్తున్నావు?
Lab technician job try చేస్తున్నా, Certificate ఉంది, జాబ్ ట్రై చేస్తున్నాను, రావడం లేదు.
Lab technician, okay okay. But very good, మంచి సృజనాత్మకత. ఉమ్. బిడ్డని తల్లిని వేసావు మధ్యలో.
అవునమ్మా, ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో వర్క్ చేయలేకపోయినా అదంతా అయిన తర్వాత బాబు పుట్టిన తర్వాత కూడా వర్క్ చేస్తుంది కదా మహిళ, ఇంటికే పరిమితం కాకుండా.
ఉమ్, ఉమ్. అంటే సంపూర్ణమైన మహిళ ఏవి పనులు చేస్తాయో వాటిని వేసావు. వెరీ గుడ్, మంచి ఆలోచన అమ్మా.
Thanks.
ఉమ్. కదా నీ పేరమ్మా?
రేణుక.
ఉమ్, అవును, వెరీ గుడ్.
మధ్యలో అదొక్కటి బాగుంది.
ఎంత టైం పట్టింది? వన్ అవర్ పట్టింది. ఉమ్, బాగుంది నాన్న. నువ్వు వేసావమ్మా, బాగుంది నాన్న.
Thank you.
నీకు ఎంత టైం పట్టింది?
One hour పట్టింది దగ్గర దగ్గర.
వన్ అవర్. అవును, కలర్స్ మీరే తెచ్చుకోవాలా లేకపోతే వాళ్ళు ఇస్తారా?
వాళ్ళే
మీరే తెచ్చుకోవాలి టోటల్గా.
వీళ్ళే తెచ్చుకోవాలా, ఎట్లాంటిది కావాలన్నా వాళ్ళే.
ప్లేస్ ఒకటే ఇస్తాము, టైం ఇస్తాం, ప్లేస్ ఇస్తాం, దానికి తగినట్లు ప్రైజ్ ఇస్తాము, అన్ని వాళ్ళే తెచ్చుకోవాలి.
ప్లేస్ ఒకటే ఇస్తారు.
వస్తుందో అందరూ చాలా అలాగే మన చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి వారు గౌరవనీయులు పెద్దలు శ్రీమతి గుడిసె కృష్ణమ్మ గారు, అలాగే మన
వెరీ గుడ్. హ్యాపీ సంక్రాంతి. బాగుంది. ఎంత టైం పట్టింది నాన్న? సింగిల్ వేసింది కదా, ఎ- ఎంత టైం పట్టింది?
ఎంతో ఉత్సాహంగా రెండు గంటలు కష్టపడి వాళ్ళు
ఎంతసేపు వేసావు?
చెప్పు టైం అంటే.
ముగ్గులు వేయడం జరిగింది.
టైం ఎంత పడుతుంది నీకు?
ఇప్పుడే వేసా. బాగా వేసావు, చాలా బాగా వేసావు. Very good, very good.
అక్కడ దీపం ముగ్గు
దీపం ముగ్గు కూడా వేసింది, చాలా బాగుందమ్మా. డిఫరెంట్గా వేశారు.
Without dots.
అదే వితౌట్ డాట్స్ అండ్ ఈ కలరింగ్ కూడా డిఫరెంట్ స్టైల్లో వేశారు, నార్మల్గా కాకుండా డిజైన్ లాగా, డిజైన్ లాగా వచ్చింది.
అంటే కాకుండా కట్టితో చెక్కింది ఉన్నట్లుండలేదా అట్లా?
అవును, ఎగ్జాక్ట్లీ. బాగుంది. ఆల్ the best అమ్మా.
గంటలు కూడా వేసినారు.
ఆ, అంటే ప్యూర్లీ ఇది టెంపుల్ కదమ్మా?
ఇది తేరు,
కాదు కాదు.
తేరు, రథం, రథం.
తేరు అంటే పండగలకి తేరు
ఇంకొక
ఉమ్,
ఎక్కుతారు
పది పదహైదు
అవునులే.
కదా, తేరుకి చాలా
నిమిషాల్లో మనకు రిజల్ట్స్ రాబోతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రాధాన్యత ఉంటుంది ఇక్కడ లోకల్.
దేవుడు దేవుడు కూర్చోబెట్టి.
ఉమ్. అదే అదే రథం.
ఉగాదికి, దసరాకి అట్లా ఎక్కుతారు.
ఉమ్. బాగుందమ్మా.
చాలా చక్కటి ముగ్గులు వేసినారు.
ఆ, పాదాలు.